ఆఫ్ఘనిస్తాన్తో జరిగిన తొలి మ్యాచ్లో Shivam Dube అద్భుతంగా ఫినిషింగ్ ఇన్నింగ్స్ ఆడి భారత్ను విజయ తీరాలకు చేర్చాడు. దూబే నలభై బంతుల్లో ఐదు ఫోర్లు రెండు సిక్సర్లతో అరవై పరుగులతో నాటౌట్గా నిలిచాడు. అంతకుముందు బౌలింగ్ చేస్తున్న సమయంలోని Shivam Dube ఒక వికెట్ తన ఖాతాలో వేసుకున్నాడు. మొత్తంగా రెండు ఓవర్లలో తొమ్మిది పరుగులు మాత్రమే ఇచ్చాడు. దీంతో Shivam Dube ఈ ఆల్రౌండ్ ప్రదర్శనతో నయా Hardik పాండ్యా భారత జట్టులోకి వచ్చాడంటూ అంతా భావిస్తున్నారు. దీంతో రాబోయే తరానికి Hardik ప్లేస్ ఆక్రమించేందుకు Shivam Dube సిద్ధమవుతున్నాడంటూ మాజీలు కూడా చెబుతున్నారు. Hardik పాండ్యా గాయంతో టీమిండియాకు దూరమైన తరుణంలో ఆఫ్ఘనిస్తాన్తో జరిగిన తొలి మ్యాచ్లో ప్లేయర్ ఆఫ్ the match గా నిలిచిన Shivam Dube అద్భుత ప్రదర్శన చేశాడు. భారత జట్టుకు ప్రధాన ఆల్రౌండర్ మొదటి ఎంపికైన Hardik పాండ్యా రెండు వేల ఇరవై మూడు వన్డే ప్రపంచ కప్ లో గాయపడి ఇప్పటి వరకు పునరాగమనం చేయలేకపోయాడు. అందుకే ఆఫ్ఘనిస్తాన్తో జరిగిన టీ ట్వంటీ సిరీస్ లో ఫాస్ట్ బౌలింగ్ ఆల్రౌండర్ గా శివం దూబేకి అవకాశం లభించింది. Shivam Dube తొలి మ్యాచ్ లో బ్యాట్ తో పాటు బౌలింగ్ తోనూ అద్భుత ప్రదర్శన చేశాడు. ఇక Shivam Dube ఐపీఎల్ లోనూ బాగా రాణిస్తే భవిష్యత్తులో Hardik పాండ్యాకు ప్రత్యామ్నాయంగా మారగలడని, టీ ట్వంటీ ప్రపంచ కప్ కూడా తన స్థానాన్ని మరింత పదిలం చేసుకునే అవకాశం ఉండడంలో ఎలాంటి సందేహం లేదని అంటున్నారు.